భారతదేశ సామాజిక స్వరూపాన్ని మార్చిన మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి మహాపరినిర్వాణ్ దివస్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆయనకు నివాళి అర్పించారు. సమానత్వం, దళితుల ఆత్మగౌరవం కోసం ఆయన చేసిన అవిశ్రాంత పోరాటం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉందని మోదీ కొనియాడారు. దళిత కుటుంబం నుంచి వచ్చి అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడుతూ భారత రాజకీయాల్లో ముఖ్యమైన వ్యక్తుల్లో ఒకరిగా అంబేద్కర్ ఎదిగారని మోదీ గుర్తు చేశారు. సామాజిక న్యాయానికి మార్గదర్శకమైన అంబేద్కర్కు తల వంచి నమస్కరిస్తున్నానని, ఆయన దార్శనికతను నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నానని మోదీ పునరుద్ఘాటించారు. అంబేద్కర్ ఆదర్శాలు, ఆయన మనకందించిన అత్యుత్తమ బహుమతైన రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం చాలా ఉందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. అంబేద్కర్ తన జీవిత పర్యంతాన్ని స్వేచ్ఛ, ప్రజాస్వామ్య విలువల కోసం అంకితం చేశారని పేర్కొన్నారు. సామాజిక సమానత్వం, న్యాయం, హక్కుల స్ఫూర్తిపై ఆధారపడిన దేశ ప్రజల అత్యంత శక్తివంతమైన ఆయుధమైన అంబేద్కర్ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటామని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రతిజ్ఞ చేశారు.